MANA DARSI VAARTHALU ప్రేక్షకులకు నమస్కారం. దర్శి క్రిస్టియన్ పాలెంకు చెందిన గర్నిపూడి ఎడ్వర్డ్కు షుగర్ వ్యాధి వలన రెండు కళ్ళు దెబ్బతిని చూపు కోల్పోవటంతో ఆ కుటుంబంలో ఆవేదన పరిస్థితులు నెలకొన్నాయి. వైద్య ఖర్చులకు కూడా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఈ సమాచారం తెలిసి దర్శి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులు శిద్దా రాఘవరావు, యువనేత శిద్దా సుధీర్ బాబు స్పందించి తక్షణ సహాయంగా 20,000 రూపాయలను ఎడ్వర్డ్కు కల్పించారు. స్థానిక టీడీపీ నాయకులు గురువారం క్రిస్టియన్ పాలెం చేరుకుని ఎడ్వర్డ్కు 20,000 ఆర్థిక సహాయం అందజేశారు. ఎడ్వర్డ్ సిద్ధా కుటుంబ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
నాకు చూపు పోయినందుకు మన దర్శి నియోజకవర్గం మినిస్టర్ గారైన సిద్ధా రాఘవరావు గారు నాకు ఆర్థిక సహాయం చేసినారు. వారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు సహాయానికి తోడ్పడినటువంటి నారపశెట్టి పిచ్చయ్య గారు, దారం సుబ్బారావు గారు, ఫరీద్ గారు, డిసి గురవయ్య గారు, శంకర్ గారు, మన శ్రీశైలం ట్రస్ట్ చైర్మన్ నారపశెట్టి శివయ్య గారు, భూపాల్ రెడ్డి గారు, శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ నాకు వారు సహాయం చేసి నాకు సహాయపడినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఇట్లు సుధీర్ బాబు గారికి, లక్ష్మీ పద్మావతమ్మ గారికి, వారికి కుటుంబానికి నేను ఎల్లవెల్లా తోడ్పడి రుణపడి ఉంటాను.